నమస్తే, నేను రమ్య. ధర్మస్థలిలో జరిగే అఘాయిత్యాలు, ఆకృత్యాలు సోషల్ మీడియా వేదికగా రోజుకొకటి బయట పడుతూనే ఉంది. అయితే దీనికి సంబంధించి చాలా మందికి అనేక ప్రశ్నలు ఉన్నాయి. అసలు ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే ఈ ఇష్యూ ఎందుకు తెర మీదకి వచ్చింది అండ్ ఇవన్నీ చేసేది ఎవరు అని. సో వీటన్నిటి గురించి మనకు క్లియర్గా చెప్పడానికి ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ రఫీ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో మీరు కూడా ఫాలో అవుతున్నారు కదా ఈ ధర్మస్థలి కేసు. అనేక ప్రశ్నలు, అనేక సందేహాలు మన ప్రజల మధ్యలో మెదులుతున్నాయి. సో దీని గురించి మీరు ఏం చెప్తారు? ఇది ఎక్కడ మొదలైంది, ఎప్పుడో మొదలైతే ఇది ఎందుకు ఇప్పుడు తెర మీదకి వచ్చింది?
ఎస్, ధర్మస్థలి మన దేశాన్ని మొత్తాన్ని కూడా అసలు ఏం జరిగింది ధర్మస్థలిలో అనే ఒక ఉత్కంఠ రేపే విధంగా ఒకవైపు భయం, ఒకవైపు ఆందోళన, ఇవన్నీ కూడా ప్రజల్లో రేకెత్తిచ్చే అంశంలా తయారైంది. ఎందుకు అంటే అక్కడ అత్యంత దారుణాతి దారుణంగా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వరకు హత్య చేయబడ్డారు రకరకాల టైప్స్లో. అంటే యాసిడ్ దాడులు కావచ్చు, లేకపోతే కొంతమందిని డీజిల్ పోసి కాల్చడం కావచ్చు. ఇలా ఎంత దారుణంగా హత్య చేశారంటే వివస్త్రల్ని చేసి అత్యంత క్రూరంగా పాశవికంగా వాళ్ళ మీద అత్యాచారం చేసి వాళ్ళని చంపేయడం జరిగింది. దాన్ని తర్వాత పూడ్చిపెట్టడం కావచ్చు, కాల్చడం కావచ్చు, ఆ శవాల్ని చేయడం జరిగింది. వాళ్ళకి ఎవరన్నా సపోర్ట్గా వస్తే ఆ ఇళ్లల్లో వాళ్ళు, ఆ కుటుంబానికి సంబంధించి ఒకవేళ భార్యాభర్తలు అనుకుందాం, ఎక్కువగా ఇది మహిళలు, యువతులు, బాలికలు, మైనర్ బాలికలు. బాలికలు అంటే మరీ పన్నెండేళ్ల వయసు వాళ్ళని కూడా చంపారు అంటే ఎంత దారుణానికి పాల్పడ్డారు వీళ్ళు అనేది మనం అర్థం చేసుకోవాలి. మహిళలతో పాటు కుటుంబంతో వస్తారు. యాత్రాక్షేత్రం ధర్మస్థలి నేత్రావతి నది నది ఒడ్డునుంది. దక్షిణ కర్ణాటకలో ఇది ఉంది ధర్మస్థలి అనేది. నేత్రావతి నది ఒడ్డున ఎనిమిది వందల ఏళ్ల మంజునాథ స్వామి ఆలయం. దానికి రెగ్యులర్గా రెండు వేల మంది సందర్శించుకోవడం కోసం వస్తూ ఉంటారు. అయితే ఈ సందర్శన కోసం వచ్చేవాళ్ళు కొంతమంది మిస్ అయినట్టు, కొంతమంది టూర్స్కి వచ్చిన వాళ్ళు మిస్ అయినట్టు రకరకాల కంప్లైంట్స్ దీని మీద బుక్ అయ్యాయి. ఈ సంఘటన మొత్తం కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో దగ్గర దగ్గరగా నాలుగు వందల నుంచి ఐదు వందల మందిని చంపి అత్యంత పాశవికంగా దారుణంగా చంపి పూడ్చిపెట్టారంటే ఆ సంఘటన సివియారిటీ ఏందనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అసలు ఇది ఎలా బయటకు వచ్చింది, ఇది బయటకు రావడానికి కారణం ఏంటి అనేది మనం చూసుకుంటే,
అయితే ముందుగా అసలు ఈ విషయం ఎలా బయటికి వచ్చింది అన్నది పక్కన పెడితే చాలా మంది కూడా దీని గురించి ఇంకొక రకంగా కూడా మాట్లాడడం జరుగుతుంది. అది ఇది ఏదైతే ఉందో నేత్ర నది ఒడ్డున ఎవరైతే ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శనం చేసుకోవడానికి వస్తారో వాళ్ళు అక్కడే ఆత్మార్పణ చేసుకుంటే మోక్షం కలుగుతుంది, అందుకే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళే చనిపోతున్నారు అనేది ఒక టాక్ నడుస్తుంది. ఇది ఎంతవరకు నిజమంటారు?
ఎస్, ఆత్మార్పణం చేసుకోవటం అనేది ఒకవేళ ఎవరైనా ఆత్మార్పణం చేసుకుంటే ఖచ్చితంగా అది నలుగురికి తెలుస్తుంది. ఆ నలుగురు ఆ వార్త వ్యాపించి గవర్నమెంట్ దాకా వస్తుంది. గవర్నమెంట్ దాని మీద చర్యలు తీసుకుంటుంది. ఈ ప్రాసెస్ ఉంటుంది. ఆత్మార్పణం అనే బదులు కూడా అక్కడ హత్య జరిగింది అని చెప్పొచ్చు. ఎందుకు హత్య జరిగింది అని చెప్పొచ్చు అంటే, ఒక పారిశుద్ధ కార్మికుడు దీనికి సంబంధించి ఆ శవాల్ని బూడ్చిపెట్టిన పారిశుద్ధ కార్మికుడు ఎవరైతే ఆ హత్యలు చేశారో వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఆ కార్మికుడు, పారిశుద్ధ కార్మికుడు ఆ శవాల్ని పూడ్చిపెట్టాడు. అతనే ప్రత్యక్షంగా వచ్చి నేను ఇన్నర్ వేర్స్ మీద ఉన్న శవాల్ని, అత్యంత దారుణంగా కాల్చిన శవాల్ని నేను పూడ్చిపెట్టాను అని చెప్పడం జరిగింది పోలీసులకి.
ఓకే.
దాని త్రూ అది ఖచ్చితంగా హత్యే అనేది క్లియర్గా నిర్ధారణ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆత్మార్పణం అనేది అది ఏ ప్రాసెస్లో వచ్చిందో తెలియదు, కానీ ఆత్మార్పణం అనేది జరిగితే అది ఏంటి, దేవుడి కోసం. ఒకటి రెండు లేదా ఒక నాలుగైదు జరిగేటప్పటికి పోలీసులకు క్లారిటీ వస్తుంది, పోలీసులు వెంటనే రంగంలోకి దిగుతారు.
ఓకే.
అంత పెద్ద పని అయితే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా తెలిసిపోతుంది. అలాంటిదేం అక్కడ జరగలేదు. ఇక్కడ జరిగింది మాత్రం పూర్తిగా హత్య.
ఓకే.
సో ఈ హత్యలు అనేవి బయటకి రాలేదు. ఎలా బయటకు వచ్చాయి? ఎలా బయటకు వచ్చాయంటే పారిశుద్ధ్య కార్మికుడు దీనికి సంబంధించి కంప్లైంట్ ఇచ్చాడు, దానివల్ల బయటికి రావటం జరిగింది. అయితే ఈ పారిశుద్ధ్య కార్మికుడు అసలు ఎందుకు కంప్లైంట్ ఇచ్చాడు ఏంటి అనేది మనం చూస్తే, పారిశుద్ధ్య కార్మికుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ఎన్నో శవాలను అతను పూడ్చాడు. డిఫరెంట్ ప్లేసెస్లో అతను పూడ్చడం జరిగింది. నది ఒడ్డున కావచ్చు, అటవీ ప్రాంతంలో కావచ్చు, ఇలా పూడ్చడం జరిగింది ఆయన. అయితే రెండు వేల పద్నాలుగులో అతని కుటుంబంలోనే ఓ వ్యక్తికి హాని తలపెట్టారు. హాని తలపెట్టిన తర్వాత అతన్ని బెదిరించడం జరిగింది. నువ్వు ఎక్కడన్నా బయటకు చెప్తే వీళ్ళ పరిస్థితి నీకు ఎదురవుతుంది అని బెదిరించారు. బెదిరిస్తే ఆయన భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత జూన్ ఇరవై తారీఖున అతనికి సంబంధించిన కొంతమంది రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై తారీఖున న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో అడ్వకేట్స్ ఒక పేపర్ ప్రకటన ఇచ్చారు. ఏమనంటే, ఈ నేత్రావతి నది ఒడ్డున ధర్మశాలలో కొన్ని హత్యలు జరిగాయి, దాని గురించి మా క్లయింట్ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు అని ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది.
ఓకే.
దాంట్లో భాగంగా జూలై మూడున, ఈ మంత్ జూలై మూడున దీనికి సంబంధించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతను కంప్లైంట్ ఇచ్చాడు. జూలై నాలుగున పోలీసులు ఏం చేశారంటే బిఎన్ఎస్ రెండు వందల పదకొండు ఆఫ్ ఏ భారతీయ న్యాయ సంహిత కింద దీన్ని కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత వెంటనే జూలై పదిన ఇతనికి రక్షణ కల్పించారు, పోలీసు రక్షణ. అంటే ఇతనికి ప్రాణహాని ఉంది, ఆ పేర్లు ఎవరి ఉన్నాయి అనేది బయటకు వచ్చే అవకాశం ఉంది, కాబట్టి ఇతని విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని వెంటనే ఇతనికి ప్రొటెక్షన్ ఇచ్చారు.
ఓకే.
ప్రొటెక్షన్ ఇచ్చిన తర్వాత అతను ఏం చేశాడు, జూలై పదమూడున కోర్టులో అతన్ని హాజరుపరిచారు. ఆ కోర్టులో హాజరుపరిచిన టైంలో అతను తవ్విన ఏవైతే కళేబరాలు ఉన్నాయో ఎముకలు, అవి దొరికినవి కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది దానికి. ఓకే, వెంటనే కోర్టు దీనికి సంబంధించి సివియర్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జూలై పద్నాలుగున కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దాని తర్వాత కర్ణాటక ప్రభుత్వం వెంటనే అలర్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవైన దీనిపై ఒక సిట్ని ఏర్పాటు చేసింది.
ఓకే.
సిట్ని ఏర్పాటు చేసి ఏం చెప్పింది అంటే, ఈ కేసు అనేది పారదర్శకంగా జరగాలి, కేసులో ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రజలకి తెలిసేలా ట్రాన్స్పరెంట్గా చేయాలి అని ఆర్డర్స్ చేయటం జరిగింది. సిట్టు వెంటనే దర్యాప్తు చేయడం ప్రారంభించి ఆ విచారణలో భాగంగా మొత్తం అతను పదమూడు స్థలాలు చూపించాడు. ఆ పదమూడు స్థలాలు కూడా అటవీ ప్రాంతంలో ఉన్నాయి, అలాగే గుడికి చుట్టుపక్కల ఉన్నాయి, దాంతోపాటు నది నేత్రావతి నది ఒడ్డున ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తే ఎక్కడెక్కడ పూడ్చిపెట్టారు స్థల శవాల్ని అని చెప్పి చూస్తే ఒక ప్లేస్లో ఒక పదిహేను ఎముకలతో కూడిన ఒక ఆధారం దొరికింది.
ఓకే.
దాంట్లో భాగంగా విచారణని ఇంకా ఫాస్టప్ చేశారు పోలీసులు. డాగ్ స్క్వాడ్స్ని రప్పించారు, ఫోరెన్సిక్స్ డిపార్ట్మెంట్స్ని రప్పించారు. అసలు ఎక్కడ ఏముంది ప్రతి ఆధారాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం, దానికి సంబంధించిన ఆధారాలు దొరికితే వెంటనే ఫోరెన్సిక్స్ ల్యాబ్ వాళ్ళు దాన్ని అసలు ఇది కరెక్టా కాదా అని చెక్ చేయటం, అసలు ఈ శవాలన్నీ ఎవరివి, ఈ ఎముకలు ఎవరివి అనేవి చెక్ చేయటం. దాంతోపాటు ఏంటంటే ఆ ఎంక్వైరీలో భాగంగా వీళ్ళ అసలు ఇదంతా చేసింది ఎవరు, ఎందుకు చేశారు, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. అయితే జూలై పద్నాలుగున పారిశుద్ధ్య కార్మికుడు స్టేట్మెంట్ని రికార్డ్ చేశారు పోలీసులు. ఇదేం జరిగిందంటే మొహమ్మద్ సమీర్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లో ముప్పై ఎనిమిది నిమిషాల నిడివితో ఒక యూట్యూబరు ఈ యూట్యూబ్ ఛానల్లో ఆ స్టేట్మెంట్కి సంబంధించిన అంశాలు, ధర్మస్థలికి సంబంధించిన అంశాలు మొత్తం కూడా అతను చెప్పడం జరిగింది. అది దగ్గర దగ్గరగా పది నుంచి పదిహేను పద్దెనిమిది మిలియన్ వ్యూస్ వెళ్ళిందనమాట.
ఓకే.
అంటే మన దేశవ్యాప్తంగా ఆ టాపిక్ మొత్తం తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాతే అక్కడే అయింది, అలర్ట్ అయింది. కర్ణాటక ప్రభుత్వం మెయిన్గా అలర్ట్ అవ్వడానికి కారణం ఆ యూట్యూబరే. ఆ యూట్యూబర్ మొహమ్మద్ సమీర్ని ఏం చేశారు, వెంటనే పట్టుకొని అతనికి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. అసలు నువ్వు ఈ సమాచారం ఎలా రాబట్టావు, నువ్వు ఎక్కడి నుంచి రాబట్టావు, నీకు ఎలా తెలిసింది, ఇవన్నీ కూడా అతనికి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే అతను ఏంటంటే అందులో భాగంగా కొంత సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. కానీ పోలీసులు దాన్ని గోప్యంగా ఉంచారనమాట. అక్కడి నుంచే సిట్ వేయటం, కర్ణాటక ప్రభుత్వం వెంటనే దర్యాప్తు చేయటం, ప్రతిరోజు కూడా దాని గురించి ఎంక్వైరీ నడుస్తూనే ఉంది, ఎక్కడెక్కడ పుడిచి. ఎందుకంటే అంత పెద్ద మొత్తంలో మహిళలను, యువతులను, అలాగే బాలికలను అంత క్రూరంగా దారుణంగా చంపేశారు. అంటే కొంతమందిని వాళ్ళు సహకరించకపోతే ఎక్కడా కూడా ఆలోచించకుండా వాళ్ళు వాళ్ళు మనం ఇలా చేస్తున్నాం ఏంటి అని ఆలోచించకుండా శవాల మీద కూడా అఘాయిత్యాలకి పాల్పడ్డారంట. అంత దారుణంగా చంపేసిన తర్వాత కూడా ఇంకా మనం ఆ కేసు తీవ్రతని దాన్ని బట్టి అర్థం చేసుకో.
సో రఫీ గారు, యాక్చువల్లీ ఈ కేసులో ప్రజలంతా కూడా ఏ చిన్న క్లూ దొరికినా సరే చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు, నెక్స్ట్ ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అని. సో ఈ కేసుని రెగ్యులర్గా చూసే వాళ్ళందరిలో కూడా ఒక డౌట్ అయితే చాలా స్టాండర్డ్గా మిగిలిపోయింది. అదేంటి అంటే, అయితే ఈ అఘాయిత్యాలు ఇవన్నీ కూడా నైన్టీన్ నైంటీస్లో సెవెంటీస్లో జరిగినవి కదా, సో ఇప్పుడు ఎందుకు ఆ శానిటైజేషన్ కార్మికుడు బయటకు వచ్చి చెప్తున్నాడు అని?
యా, అతనికి రియలైజేషన్ వచ్చింది, నేనేమన్నా తప్పు చేశానా దీనికి సంబంధించి నా అని ఆయన మనసులో ఆయనకి కుదుట లేదు. అందుకోసం ఆయన ఏం చేశాడంటే న్యాయవాదులకు అప్లై అప్రోచ్ అయ్యాడు దీనికి సంబంధించి. అక్కడి నుంచి బయటకు వచ్చింది, లేకపోతే బయటకు వచ్చేది కాదు ఈ అంశం. ఓకే, బయటకు రావటం, యూట్యూబ్లో రావటం ఇవన్నీ జరిగింది కారణం అదే. కాకపోతే ఈ మంజునాథ స్వామి ఆలయం వీ దీనికి ఏంటంటే మొత్తం కూడా చూసుకునేది హెగ్గడే కుటుంబం వాళ్ళు. ఈ మంజునాథ స్వామి వాళ్ళు వాళ్ళ చేతుల్లో ఉందన్నమాట. అంటే ఈ జైనులు ఉంటారు కదా, జైనులు ఎక్కువగా చూసుకుంటున్నారు వాళ్ళు. కర్ణాటకలో ఎక్కువ మంది ఉంటారు జైన్స్. సో వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది ఇది. అయితే హెగడే కుటుంబానికి సంబంధించి ఆ టైంలో దారుణాలకు ఒడిగట్టారు, ఆ కుటుంబ పాలన సాగింది, ఆ టైంలో వాళ్ళ అరాచకాలు చాలా బాగా ఎక్కువగా ఉండేవి అని ఒక టాక్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే హెగడే కుటుంబం నుంచి వీరేంద్ర హెగడే అనే అతను రాజ్యసభ సభ్యునిగా ఉన్నాడు. సో ఇంకా కూడా అతను ఈ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని అతను మంచి పదవిలో ఉన్నాడు కదా, సో సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది, అలాగే భయపెట్టే అవకాశం ఉంది, అటాక్స్ చేసే అవకాశం ఉంది, ఈ కేసు నీరు గార్చే అవకాశం ఉంది. ఇటువంటి అంశాల్ని పరిగణలోకి తీసుకొని ఆ పారిశుద్ధ కార్మికుడికి సెక్యూరిటీ కల్పించారు కోర్టు త్రూ. సో దానివల్ల ఏంటంటే పారిశుద్ధ కార్మికుడు ఎక్కడెక్కడ ఏమున్నాయనేది పోలీసులకు క్లియర్గా చెప్తున్నారు. ఈ దేశవ్యాప్తం అయింది కాబట్టి ఒకవేళ రాజ్యసభ సభ్యుడి ప్రభావితం ఉన్నా కూడా ఏమీ జరగని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అంటే ఈ కేసుని అసలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని కర్ణాటక ప్రభుత్వం అనేది ఎంక్వైరీ చేస్తుంది కాబట్టి ఎక్కడ ఏం జరిగింది ఏంటి అనేది కూడా మొత్తం ఎంక్వైరీ చేసి బయటకు తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైతే ఎంక్వైరీ అయితే నడుస్తూ ఉంది. ఎంక్వైరీలో భాగంగా ప్రతి స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఆలయ పరిసరాల్లోనే కొంత మేర కొన్ని క్లూస్ ఆధారంగా, ఇతను చెప్పిన క్లూస్ ఆధారంగా కొన్ని శవాల్ని గుర్తించినట్టు కూడా తెలుస్తుంది. కానీ అది మొత్తం కూడా తేమ ఎక్కువగా ఉంటుంది ఆ మట్టిలో, అందులో పూడ్చిపెట్టారు కాబట్టి, ఎందుకంటే నది ఒడ్డు కదా, పూడ్చిపెట్టారు కాబట్టి పూర్తిగా కుళ్ళిపోయిన దీంట్లో ఉన్నాయన్నమాట. అంటే అది ఎవరిది అసలు ఆ శవం ఏంటి అది గుర్తుపెట్టుకోవాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది మళ్ళీ.
పోలీసుల దగ్గర ఎప్పుడు ఏ ఏ కంప్లైంట్స్ బుక్ అయ్యాయి, ఎవరెవరు మిస్ అయ్యారు, వీళ్ళందరి రికార్డ్స్ తీసుకోవాలి. తీసుకొని ఒక్కొక్కళ్ళ డిఎన్ఏ కలెక్ట్ చేయాలి వాళ్ళ కుటుంబం నుంచి. దాని ఆధారంగా ఈ డిఎన్ఏ ఆ డిఎన్ఏ మ్యాచ్ చేసి వీళ్ళ పిల్ల అనేది నిర్ధారించుకోవాలి. ఒకవేళ కంప్లైంట్స్ వచ్చినవి ఇవి ఒకటే కాకపోతే అసలు మళ్ళీ ఆ అమ్మాయి ఎలా మిస్ అయింది అనేది కూడా ఒకటి తేల్చాల్సింది. ఇలాగే కర్ణాటకలో చాలా కేసెస్ నమోదైనట్టు, దాన్ని నీరుగార్చినట్టు తెలిసింది.
కానీ ఇంతకు ముందు మీరు చెప్పిన దాని ప్రకారం ఈ కేసు దేశవ్యాప్తంగా తెలిసింది కాబట్టి రాజకీయ నేతలు మధ్యలో ఏం చేయలేరు అని మీరు అన్నారు. కానీ ఇంతకు ముందు అంటే కొన్ని సంవత్సరాల క్రితం మనం ఆల్రెడీ చూసాం సౌజన్య ఎస్ ఆ సౌజన్య కేసు కూడా దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు.
సౌజన్య
అందరూ కూడా హ్యాష్ ట్యాగ్స్ ఫర్ సౌజన్య అని ఆ కాలంలోనే చాలా నినాదాలు చేయడం జరిగింది. మరి ఆ కేసులో ఎలాంటి మార్పు కానీ ఎలాంటి జస్టిస్ కానీ సౌజన్యకు జరగలేదు.
పురోగతి జరగ పురోగతి లేదంటారు. దానికి ఒక మాట చెప్తాను. ఒకటి, ఎవరైనా ముందుకొచ్చి ఆధారాలు సమర్పిస్తే ఇక్కడ ఇది జరిగిందని చెప్తే ఆ కేసులో పురోగతి కనపడుతుంది. ఈ సౌజన్య విషయంలో ఏం జరిగిందంటే ప్రజలు చూస్తూ ఊరుకోరండి, కుటుంబ సభ్యులు ఎవరు చూస్తూ ఊరుకోరు. ప్రజలు ఒక ఇష్యూని ఒకసారి సైలెంట్గా ఉంటారు, రెండు సార్లు సైలెంట్గా ఉంటారు, మూడోసారి ఏంటంటే అది ఉధృతంగా ప్రజల్లో ఒక టైప్ ఆఫ్ మోటివేషన్ తీసుకొచ్చి ప్రశ్నించే తత్వం దాకా తీసుకెళ్తుంది. ప్రస్తుతం సౌజన్య విషయంలో కూడా అప్పుడు అదే జరిగింది. అప్పుడు సోషల్ మీడియా ప్రభావం అంతగా లేదు, ఆ మొబైల్ ఫోన్స్ యాక్సెస్ అంతగా లేదు. అయినా కూడా సౌజన్య ఇష్యూ అంతలాగా రగిలిపోయిందంటే ఆ కేసు తీవ్రత అనేది అర్థం చేసుకోవాలి. పోలీసులు దాన్ని నీరుగార్చే ప్రయత్నం ఎలా చేశారని మనం అక్కడ అర్థం చేసుకోవచ్చు. కోర్టు కూడా అదే చెప్పింది, పోలీసులు ఇక్కడ పోలీసులు కరెక్ట్ పాత్ర పోషించలేదు, ఈ కేసుల్ని నీరుగార్చే ప్రయత్నం పోలీసులు చేశారు అనేది ప్రధానంగా కోర్టు కూడా చెప్పిన పరిస్థితి. అంటే దాన్ని బట్టి పోలీసుల పాత్రపై కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది. అప్పుడు ఆ టైంలో ఎవరెవరు పోలీసులు ఉన్నారు అక్కడ, వాళ్ళు అసలు ఏం చేశారు, ఎటువంటి ఎంక్వైరీ చేశారు, అసలు కేసు ఎందుకు పక్కదోవ పట్టింది, ఇవన్నీ కూడా. దీంతోపాటు బట్టు రెండు వేల మూడులో జరిగింది ఈవిడిది ఈవిడిది కూడా అత్యంత పాశవికంగా దారుణంగా హత్య చేశారు. సో ఇవన్నీ కూడా బయటికి తీస్తారు. ఎన్నెన్ని కేసెస్ నమోదయ్యాయి, ఎంతమంది మిస్ అయ్యారు, ఇవన్నీ కూడా బయటికి లాగితే ఖచ్చితంగా తీగలాగితే డొంక కదిలింది అన్నట్టు. ఇప్పుడు ఒకళ్ళు బయటకు వచ్చారు కదా అంటే పారిశుద్ధ కార్మికులు పూడ్చిన వాడే ప్రత్యక్షంగా ఎంత దారుణం అంటే అండి, ఇన్నర్ వేర్స్ మీద ఉన్న ఒక మహిళని పేపర్స్లో చుట్టేసి, న్యూస్ పేపర్స్లో చుట్టేసి డీజిల్ పోసి కాల్చమన్నారంట, కాల్చి పూడ్చిపెట్టమన్నారంట. ఇంకా అర్థం చేసుకోవచ్చు అది వాళ్ళు ఎంత క్రూరత్వంగా ఎంత కర్కసత్వంగా బిహేవ్ చేశారనేది. వీళ్ళందరూ ఎవరున్నా కూడా ప్రభుత్వం ఉపేక్షించదు. ఇన్ కేస్ ఈ సర్కార్ పట్టించుకోకపోయినా కేంద్ర ప్రభుత్వం ఊరుకోదు. ఇప్పటికే బీజేపీ దీనిపై తన గళాన్ని వినిపిస్తూ ఉంది. ఇదంతా కూడా వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం, ఇది బయటికి రావాలి అని చెప్పి చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా కేంద్రంలో బీజేపీ సర్కారే ఉంది కాబట్టి ఇది ఒక కర్ణాటక సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వంకి ఇది ఒక మరకగా మనం చెప్పొచ్చు. అంటే అప్పుడు జరిగినా కూడా ఎంక్వైరీ విషయంలో ఏమన్నా లోపాలు జరిగితే ఖచ్చితంగా వీళ్ళకి ప్రశ్నించే అవకాశం ఉందన్నమాట.
అయితే ఈ కేసులో ఇంకొక ముఖ్య సమాచారం ఏంటి అంటే, ఇప్పుడు ఈ ఆలయాన్ని సందర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే, ఎవరైనా మిస్ అయినప్పుడు వాళ్ళకు సంబంధించి ఆ ఆలయ పరిసరాల్లోకి వచ్చి ఇలా మా అమ్మాయి మిస్ అయింది, ఎక్కడుంది, ఎప్పుడైనా చూసారా ఏంటి అని ఎంక్వైరీ చేసినప్పుడు చాలా మంది కూడా ఆలయాల పెద్దల వాళ్ళతో చూసాము, ఆలయ పెద్ద వాళ్ళతోనే మాట్లాడుతున్నప్పుడు చూసాము, దాని తర్వాత కనిపించలేదు అని ఇలా చాలా వరకు వార్తలు వచ్చాయి. అంటే ఇలా ఇద్దరు ముగ్గురు కూడా మిస్ అయినప్పుడు వాళ్ళతోనే కనిపించినట్టు ప్రజలు చెప్పారు. అయితే ఇప్పుడు ఈ ఆలయ పెద్దలకు ఈ అఘాయిత్యాలకు ఏమైనా సంబంధం ఉండే
ఖచ్చితంగా సంబంధం ఉంది. ఎందుకంటే ఏదైనా కూడా ఆలయ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈ హెగ్గడే కుటుంబం దాన్ని పోషిస్తోంది. ఆ హెగ్గడే కుటుంబం వల్లే ఈ రోజు ఇంతమంది మహిళలు, యువతులు, బాలికలు దారుణంగా హత్య చేయబడ్డారు, అత్యాచారం చేయబడ్డారు అనేది మెయిన్గా వినిపిస్తున్న మాట. మీరన్నట్టు ఆలయ సందర్శనకు ప్రతిరోజు రెండు వేల మంది వరకు వస్తారంటే అది ఎంత మంచి పుణ్యక్షేత్రం అనుకోవాలి. ఓకే, మంజునాథ స్వామి ఆలయం, ఎంతోమంది శివుణ్ణి కొలుస్తారు. అటువంటి ఆలయంలో ఇటువంటివి జరిగినాయి అంటే ప్రభుత్వం ఖచ్చితంగా ఊరుకోదు. ప్లస్ దాంతోపాటు ఇంకొక అంశం, నేత్రావతి నది ఒడ్డున ఎంతో పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. నేత్రావతి నదిలో ఎంతోమంది ఎంతో భక్తి శ్రద్ధలతో పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. అటువంటి ఆలయానికి పెద్దలుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి ప్లేస్లో మమ్మల్ని ఎవరేం చేస్తారు, అంతా మా ఇష్టారాజ్యం, సందర్శకుల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు, మహిళల్ని క్రూరంగా చంపొచ్చు, బాలికల్ని హింసించొచ్చు, అలాగే యువతుల్ని టార్గెట్ చేసుకొని మా కామవాంఛ తీర్చుకోవచ్చు అని బిహేవ్ చేసిన బిహేవియర్ అనేది నిజంగా దేశవ్యాప్తంగా ఒక సంచలనం అయితే సృష్టిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఎటు చూసినా కూడా ధర్మస్థలి, ధర్మస్థలి, ధర్మస్థల, ఈ ధర్మస్థల కర్మస్థల అయిపోయింది అనేది ప్రధానంగా చాలామంది చెప్తూ ఉన్నారు. చూడాలి మరి దీనికి సంబంధించిన ఎంక్వైరీస్ ఎలా జరుగుతూ జరుగుతాయి. ప్రస్తుతానికైతే ఎంక్వైరీ అయితే బాగా చేస్తూ ఉన్నారు, పారదర్శకంగానే ఉంది. ప్రతి అంశంలో కూడా జాగ్రత్తలు వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా ఏ కొంచెం జాగ్రత్త తీసుకుంటే ప్రభుత్వాలు బాగుంటాయి. ఒక మిస్సింగ్ కేసు వచ్చినప్పుడు ఆ మిస్సింగ్ కేసుకి సంబంధించి ఎంక్వైరీస్ చేసి దానికి వెంటనే పరిష్కారం చూపితే కనుక ఇటువంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాదు. ఇది ఎలా ఉన్నాయంటే సీరియల్ కేసెస్ లాగా ఉన్నాయి. ఎవరో మహిళల మీద కావాలని టార్గెట్ చేసి అమ్మాయిలే టార్గెట్గా ఈ హత్యలు చేసినట్టు కనిపిస్తుంది.
అమ్మాయిలలో ఇంకా ముఖ్యంగా మైనర్స్. రఫీ గారు, ఒక్కసారి ఈ కేసులో ఇంకొక వైపు మనం చూసుకున్నట్టయితే గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ ఆకృత్యాలు, అరాచకాలు ధర్మస్థలలో జరుగుతున్నాయి. అంటే ఒక్క కుటుంబానికి సంబంధించి ఒక్కరు ఇద్దరు కాకుండా వాళ్ళు చేసే అరాచకాలు కూడా సాంప్రదాయపరంగా వంశపార్యపరంగా పంచుకుంటున్నారు అని మనం అనుకోవచ్చా?
ఎందుకంటే ఇక్కడ ఒకటి గమనించాలి, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు అంటే ఈ ఓవరాల్ డ్యూరేషన్ ఎంత ఎంత ఓవరాల్ డ్యూరేషన్ పదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పంతొమ్మిదేళ్ల డ్యూరేషన్. అంటే ఖచ్చితంగా చాలామంది పెద్దల హస్తమే ఉంటుంది. అంటే ఏజ్లో వాళ్ళు ఉండొచ్చు, అలాగే మిడిల్ ఏజ్ వాళ్ళు ఉండొచ్చు, పిల్లలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఆ ఒక్క కుటుంబానికి సంబంధించిన వ్యక్తులే ఇటువంటి దారుణాలకి పాల్పడవచ్చు. వాళ్ళకేంటంటే కొంచెం హై లెవెల్ పీపుల్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి అనుచరులు ఉంటారు. అనుచరులు ఏంటంటే సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేయడం వల్ల వీళ్ళ దారుణాలు అనేవి రోజు రోజుకి పేటరేగిపోయి, ఏముంది ఒకటి రెండు చేస్తే ఏముంది ఎవరు పట్టించుకోవట్లేదు, ఓ పది చేసాం ఇంకెవరు పట్టించుకోవట్లేదు, మనకేంది అడ్డు అదుపు అని చెప్పేసి ఇష్టం వచ్చిన ఆడది కోరిక తీర్చుకోవడం కోసం వాళ్ళ మీద అఘాయిత్యాలకు పాల్పడిన పరిస్థితి ఇది. దేశవ్యాప్తంగా ఎంతోమంది మహిళలు ఇలాంటి సంఘటనలు చూసి, బాలికలు కావచ్చు, యువతులు కావచ్చు, బయటకు వెళ్ళాలంటే జంకే పరిస్థితి ఏర్పడింది. ఒక పాప ఇంటికి మళ్ళీ తిరిగి వస్తుందా రాదా బయటకు వెళ్ళి అని భయపడే పరిస్థితి. ఎందుకంటే ఇటువంటి దారుణాలు తెలిసి ఈ జరిగితే తెలియనివి ఎన్ని, ఇప్పుడు తెలిసింది కాబట్టి మనకి ఓకే, తెలియనివి ఎన్నున్నాయి, ఇలాంటివి ఎన్ని దారుణాలు జరిగాయి, మన వ్యవస్థ ఏం చేస్తుంది, పోలీసులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఇటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి అన్నమాట. సో ఖచ్చితంగా ప్రభుత్వాలు వీటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే ఈ లోకంలో మహిళలకి చాలా ప్రయారిటీ ఉంది. మన దేశంలో ప్రముఖంగా సమాన భాగస్వామ్యం ఉంది, మహిళలకి సంబంధించిన చట్టాలు కూడా చాలా గట్టిగా ఉన్న పరిస్థితి. అటువంటి దేశంలో మహిళలకి ప్రయారిటీ ఇచ్చే దేశంలో మహిళల మీదే ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే ఏ ప్రభుత్వము చూస్తూ ఊరుకోదు. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రణాళిక తీసుకొచ్చి ఇటువంటి ఎవరన్నా చేస్తే వెంటనే వాళ్ళకి ఉరిశిక్ష పడేలాగా ఆదేశాలు జారీ చేస్తే బాగుంటుంది. కోర్టులో కూడా అలాగ శిక్ష అమలు చేస్తే బాగుంటుంది. కోర్టులు వెంటనే ఇటువంటి కేసెస్ వస్తే దీన్ని కాలయాపన చేయకుండా ఎంక్వైరీస్ అని జస్ట్ కొన్ని ఆధారాలు బేస్ చేసుకొని చేస్తే బాగుంటుంది. ఈ ఈ ఒక కోర్టు తీర్పిస్తే ఇంకొక చోటుకి పై కోర్టుకు వెళ్ళే అధికారాల్ని వీళ్ళు కోల్పోయేలా చేస్తే బాగుంటుంది అనేది ప్రధానంగా వినిపిస్తున్న వాదన.
సో ఓకే రఫీ గారు, ఈ ధర్మస్థల కేసు గురించి చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పారు. Thank you.